Big boss హౌస్లో 13వ వారం టికెట్ ఫినాలి టాస్క్లు అయితే హోరాహోరీగా సాగుతున్నాయి. అయితే బిగ్ బాస్ అయితే నాలుగో లెవెల్ టాస్క్ అయితే ఇచ్చేసుకుంటూ వచ్చింది. ఈ టాస్క్ ఎత్తరా జెండా. ఈ టాస్క్లో బోట్ నిండా ఇసుక వేసి బోట్ని ఎత్తవలసి ఉంటుంది. అయితే ఈ టాస్క్ అయితే అందరూ కొన్ని కంటెస్టెంట్ పాల్గొని తన సత్తా ఏంటో చాటేసుకున్నారని చెప్పవచ్చు. అయితే గౌతమ్ కృష్ణ చిన్న ఈ గేమ్లో పాడు గేమ్ ఆడడంతో శోభ అమర్కి అయితే ఆమె ఏమాత్రం ఒప్పుకోలేదు. ఈ గేమ్ రద్దు అంటూ చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ టాస్క్లో పల్లవి ప్రశాంత్ పరుగున ఎత్తి తన సత్తా ఏంటో చాటుకున్నాడు. 5 నిమిషాల్లో బోట్ని నింపడం అయితే జరిగింది. అయితే ఈ 5 నిమిషాల్లో బోటులో ఇసుక నింపడం అంటే అది చాలా కష్టమైన పని. అది రైతు బిడ్డగా ఒకటిగా సాధ్యమవుతుందని చెప్పవచ్చు. అయితే ఈ టాస్క్లో విన్నర్ పల్లవి ప్రశాంత్ అని క్లియర్గా అర్థమైపోతుంది. ఈ టాస్క్ హోరాహోరీగా సాగుతున్నాయి. పల్లవి ప్రశాంత్ సత్తాను మరొకసారి చాటుకున్నాడు రైతు బిడ్డ. రైతు బిడ్డ ఏంటో మరొకసారి అందరికీ నిరూపించాడు. అయితే ఈ విషయంపై మీకున్న అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాకు మీరు తెలియజేయండి.